Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. ఈరోజు మీకు ఒక చక్కటిది ఒక చిట్కా లాంటిది చెప్దామని మీకు చెప్తున్నానండి. మనకి కళ్ళు ఎండాకాలం వస్తుంది, కళ్ళంతా మంటగా ఉంటాయి, లోపల కళ్ళ చుట్టూ నల్లగా అవుతాయి. నల్లగా అవుతే ఏం చేస్తారు, కీరదోసకాయ ముక్కలు కోసి పెట్టుకుంటూ ఉంటారు. తప్పండి, ఆ విధంగా పెట్టుకోకూడదు, ఇంకొక విధంగా పెట్టుకోవాలా. అది ఏ విధంగా పెట్టుకోవాలా అనేది నేను చూపిస్తానండి, రండి. తర్వాత అష్టమి నవమి. అష్టమి నవమి అంటే చెడ్డ తిథులు అని మనం అనుకుంటా ఉంటాం అన్నట్టు. అప్పుడు దేవుని దగ్గరికి అష్టమి నవమి వెళ్ళి, మాకెందుకు నాయనా ఇంత అష్టమి నవమి అని కష్టం రోజులు పెట్టారు, ఎందుకు మమ్మల్ని అందరూ అష్టమి నవమి అనగానే కష్టాలు అంటున్నారు, మేము ఇంకేం చేయాలా, మాకు ఇంకా మంచి రోజులు అనేది లేదా అని అడుగుతారనమాట దేవుణ్ణి. అడిగితే దేవుడు అంటాడు, అవునా మీరు ఇంత కష్టపడుతున్నారా, సరే దానికి ప్రత్యామ్నాయంగా ఇంకొకటి చేస్తా. ఏంటి, అష్టమి రోజు కృష్ణుడు పుడతాడు, నవమి రోజు రాముడు పుడతాడు. అప్పుడు అవి రెండు, అష్టమి రోజు కృష్ణుడు పుట్టేది అర్ధరాత్రి 12 గంటలకి, రాముడు పుట్టేది నవమి రోజు 12 గంటలకి. కాబట్టి ఆ రెండు రోజులు మంచి రోజులుగానే అష్టమి నవమి శ్రీరామనవమి కృష్ణ జయంతి అంటే అందరికీ ఇష్టమే కదా, అట్లా అన్నట్లు. తర్వాత రాముడికి ఇష్టమైన నైవేద్యాలు ఏంటి, పెసరపప్పు, వడపప్పు, పానకము. పెసరపప్పు, వడపప్పు, పానకము, చలిమిడి. చలిమిడి కూడా వేడి చలిమిడి కాదండి, చల్ల చలిమిడే చేస్తాము మనము, పచ్చి చలిమిడి అంటాము దాన్ని. అది చేసి పెడతాము అన్నట్లు. ఎవరికి, రాముడికి. కృష్ణుడికి వెన్న, పాలు, నెయ్యి, స్వచ్ఛమైన వెన్న, అవి వెన్న, పాలు, మీగడ, ఇవన్నీ పాలు రాముడు కృష్ణుడికి ఇష్టమైన నైవేద్యాలు, అందుకని అవి పెడతారన్నట్లు. ఇది అష్టమి నవమికి ఇది ప్రత్యామ్నాయంగా ఈ కృష్ణుడు రాముడు పుట్టారు, వాళ్ళకి ఆ రోజు మనం పూజ చేసుకుంటాము, ప్రత్యేకంగా కూడా ఉంటాం అన్నట్లు. అదే అండి. తర్వాత నేను కళ్ళ చుట్టూ నల్లగా అవుతుంది, ఎండాకాలం వేడిగా ఉంటుంది, నల్లగా అయిపోతూ ఉంటాయి అందరికి. వాళ్ళు ఏం చేస్తారు, ఇలాంటి దోసకాయ, కీర దోసకాయ కోసి రౌండ్గా ముక్కలు పెట్టుకుంటారండి. తప్పండి, అట్లా చల్లగా కాదండి. ఇది ఇంకొక రకంగా చెప్తాను చూడండి, అది కూడా మంచి విధానమే, చూద్దురండి.
ఇదిగోండి కీర దోసకాయ. కీర దోసకాయని ఇట్లా ముక్కలుగా తరుక్కొని చిన్న చిన్న ముక్కలు ఇట్లా సన్నగా తరుక్కోండి. తర్వాత చిన్న ముక్కలుగా వేసుకోండి. చిన్న పెద్ద వేసినా మిక్సీలో అయిపోతుంది, చూపిస్తున్నా మీకు. ఇదిగోండి ఇవి మిక్సీలో వేయాలా. ఏమీ కష్టం లేదండి. రాత్రులు పడుకునేటప్పుడు పెట్టుకోవచ్చు, మధ్యాహ్నం పడుకునేటప్పుడు పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే చల్లగా ఉంటుందండి, చాలా చల్లగా ఉంటుంది, నిద్ర వచ్చేస్తుంది. కొందరికి ఎండాకాలం కళ్ళు మంటలు పుట్టి నిద్ర రాదు కదా, అట్లా కాకుండా ఇది అన్నట్లు. దీన్ని మిక్సీ వేసుకొస్తానండి. మిక్సీ వేసుకొని వస్తా. మిక్సీ వేసుకుని వచ్చి జ్యూస్ లాగా చేసుకుని వస్తా. ఇదిగో తీసి ఇట్లా మిక్సీ చేసుకుని రావాలా, మెత్తగా చేసుకొచ్చుకోవాలా. చేసుకుంటే మీకు ఇది ఏ విధంగా పెట్టుకుంటే మీకు తల్లిపోతుంది అనేది చూపిస్తాను. ఇదిగో ఇట్లా ప్యాడ్ ఉంటుంది కదండి, ప్యాడ్ ముక్కలుగా కట్ చేసుకోండి, రెండు కళ్ళకు సరిపోయేంత. ఇదిగో దూది ప్యాడ్ అండి, ఇట్లా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఏం చేయాలా, ఇది చాలా చిట్కా, మంచి చిట్కా, బాగుంటుందండి. ఇదిగో రెండు కూడా ఇది కీరా దోసకాయ. కీర దోసకాయ, కీర దోసకాయని ఇట్లా రెండు రెండు తయారు చేసుకోండి. చేసుకున్న తర్వాత పడుకుని చూపించిన ఇది తీసేస్తాను. ఇది ఒక టవల్ వేసుకోవాలండి. దగ్గర దగ్గర పడుకుని చూపించింది. నారాయణ నారాయణ నారాయణ. పడుకునేటప్పుడు రాత్రిపూట ఓం నమ శివాయ అని 11 సార్లు అనుకోండి. పొద్దున్న లెగిసినప్పుడు అర జై జై శ్రీమన్నారాయణ అనుకోండి, హరహర అనుకోండి, హరహర కాదు శ్రీహరి శ్రీహరి అనుకోండి. ఇదిగో ఇట్లా వండుకొని ఎవరు చేయాల్సిన పనుల మనమే చేసుకోవచ్చు. ఆ కీర దోసకాయ కంటే కూడా ఆ రసము ఈ విధంగా పెట్టుకుంటే అబ్బా ఎంత చల్లగా ఉందోనండి. చల్లగా అంటే అంత ఇంత చల్లగా కాదు, లోపల చుట్టూ కళ్ళ చుట్టూ ఉండే నలుపు కూడా పోతుందండి. ఈ విధంగా పెట్టుకుంటే కళ్ళు బాగా క్లియర్ అవుతాయి, మన కళ్ళు మంటతనం తగ్గుతుంది. ఇంకా ఏం పెట్టుకున్నా కూడా ఇంత చల్లగా ఉండదండి. ఈ కీర దోసకాయ మిక్సీ బట్టి వాటిల్లో తడిపి వేస్తే ఇది రేపు ఉదయం వరకు కూడా చల్లగా ఉంటుంది. రేపు మార్నింగ్ వరకు కూడా చల్లగా ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకోండి. అమ్మమ్మ ఏదో చెప్పింది అనుకోకండి, అమ్మమ్మ చెప్పేవన్నీ మంచి మాటలేనండి. పొదుపు మాటలు కూడా ఉన్నాయి, చెప్తాను. పొదుపు ఏ విధంగా నేను చేసి బంగారం కొనుక్కున్నాను, డబ్బులు అటు ఎట్లా సేవ్ చేసుకున్నాను, మా వారికి చిన్న జీతం అయినా కూడా ఆ జీతంలోనే నేను అన్నీ చేసుకున్నానండి. అని మనకు కావాల్సినవి మనకున్న దాంట్లో చేసుకోవాలి కదా. పొదుపు చేసుకున్నాను. ఆ పొదుపు ఏ విధంగా చేశాను, ఎవరు చెప్పారు నాకు, అది కూడా చెప్తానండి. ఇప్పుడు లెగబుద్ధి కావట్లేదండి, అంత బాగుంది ఇది, నిద్ర వచ్చేస్తుంది. కానీ ఇప్పుడు మీకు వీడియో లెగిసి చెప్పాలి కదా, అందుకని తీస్తున్నా. ఒక్కసారి మీరు చేసుకుని నాకు కామెంట్లో పెట్టండి ఎట్లా ఉంది అనేది. ఇది ముక్కలు తరిగి పెట్టుకుంటే ఉండదండి, అది కొంచెంసేపు కూడా ఉండదు. ఈ విధంగా ప్యాడ్లు తడుపుకొని కళ్ళ మీద వేసుకుంటే చాలా బాగుంటుందండి. వీడియో చెప్తాను. నాయన నారాయణ నారాయణ. ఒక్క నిమిషం అండి. నలుపు అంతా కూడా పోతుందండి, బాగుంటుంది, బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఈ విధంగానే చేసుకోండి, చేసుకుంటే మీకు చాలా బాగుంటుంది. చూడండి, ఒక్కరోజు చేసుకుని చూస్తే ఇప్పుడు కీరా దోసకాయలు తింటాం కూడా. ఇప్పుడు ఇది వేస్ట్ అవుతుంది అనుకోకండి. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టింది చల్లగా ఉంది కదా, తొక్క తీసి మనం తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ కీరా దోసకాయ వేడి తగ్గుతుంది. తెలంగాణలో అయితే ఇవే అమ్ముతూ ఉంటారండి. దప్పికైతా ఉండే వాళ్ళకి కూడా మనం బయటకు వెళ్ళినా కూడా అక్కడక్కడ కోసి చల్లని తెల్ల టవల్ లాంటిది వేసి కోసిస్తారండి, మళ్ళీ చల్లగా ఉంటుంది. ఇది హెల్త్కి కూడా అంత మంచిదండి. అదేవిధంగా ఇది కూడానండి. నేను ఇంకా అందులో చూపించలే, తీద్దామని గాజుగిన్నె తెచ్చా కానీ తీయలేదు. ఇవి ఈ ప్యాడ్లు వేసుకోండి. ఈ ప్యాడ్స్ వేస్తే అసలు ఎంత చల్లగా ఉందండి, ఇప్పటికి కూడా చల్లగా ఉంది నాకు. ఇదండి, ఇదండి వీడియో. ఇదే వీడియో. వీడియో చూస్తా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. మీకు ఇంకా పొదుపులో ఎట్లా డబ్బులు సేవ్ చేసి కొనుక్కోవాలా? బంగారం కొనుక్కోవాలండి, ఎంత పెరిగినా కొనుక్కోవాల్సిందే. మనం కొనుక్కున్నప్పుడు అబ్బా ఇప్పుడు ఎంత ఉందా అనుకుంటాం, అట్లనే పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు కూడా చాలా పెరిగింది కూడా ఆల్రెడీ. కానీ గోరంతన్నా కొనుక్కోవాలా, కొనుక్కుంటే మంచిది కదా. పొదుపు ఎలా చేసి కొనుక్కోవాలి అది నా అనుభవంతో చెప్తున్నానండి. ఇదేనండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోలో మీ ముందుకు వస్తా. బాయ్ అండి.